ముబారక్ ఐదు, ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఎనిమిది మంది లబ్ధిదారులకు చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal chairman Eesampalli Prabhakar, vice chairman Thota Srinivas, municipal commissioner Tungapindi Rajalingam, tahsildar Jyothi, పట్టణ టీఆర్ఎస్ అధ్యక్షులు అక్కూరి సుబ్బయ్య, కౌన్సిలర్లు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఎన్ని పెడతావు? యాభై, నీకు యాభై వేలు వస్తున్నాయి, ఎన్ని పెడతావు? గోశాల కవిత రోజు తల్లి. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, గతంలో డబ్బులు తీసుకుంటే ఆ డబ్బులు అర్థమైందా? టైలరింగ్ షాప్ అంటే ఆ చెక్ ఇచ్చేసి పదహారు లక్షలు, పన్నెండు అవి, పన్నెండు ఐదు, మంచిర్యాల మూడు, ఇవి మొత్తం యాభై రెండా ఇదే చెప్తున్నా. అందరికీ ఇదే చెప్తున్నా. కిరాణా షాపులు ఇక్కడ చూస్తున్నా జాగా
ఇక్కడనే సార్, మేము ఉండే సుందరయ్య కాలనీ సార్.
పెడతావు కదా, మరి దుక్కోవాలి, రోజు వెయ్యి రెండు అమ్ముకోవాలి, మీరు లాభం పొందాలి.
అక్కడనే పెడతాం.
గతంలో అయితే మళ్ళీ కూడా చెప్తాను, గతంలో సిస్టమ్ ఏంటంటే ఎంత పదకొండు ఇరవై రెండు వందలు ఇట్లా ఇరవై రెండు వేల అంటే ఇరవై రెండు వేల కమిషన్ ఇచ్చిన పైసలు ఖచ్చితంగా నువ్వు చేసుకోవాలని చెప్తాను. అదైతే ఈ చెక్కులు ఇద్దాం ఒక్క పేరు మీద. ఎస్టీకేమో ఒక లక్ష అనుకుంటా, ఎస్సీకేమో తొంభై ఐదు, మిగతా కులాలకు డెబ్బై. మొదలు నెక్స్ట్ నెక్స్ట్ మాలతి తల్లి.
అభిమాని చూడు.
ఎవరు ఏవాడా?
మీరు జరుగురు అన్న.
రైట్ తల్లి. ఏ వాడ కౌన్సిల్ వాడండి కంపల్సరీ. రా రా తల్లి. Right, thank you. Next next
sir sir చెప్పండి.
ఏ ఏ వాడా?
అమ్మా.
Right right next next next. ప్రతి కౌన్సిలర్ వాడకు.
ప్రకాష్ రెడ్డి పట్టుకోరు, ఇంకే పట్టుకోరు. ఉండు రామస్వామి అన్న, ఉండు
ఇది
సార్.
నెక్స్ట్ కమాన్ విను బాబు. నెక్స్ట్ రెండు
రెడ్డిపాక సురేఖ. రెడ్డిపాక సురేఖ.
నెక్స్ట్ నెక్స్ట్
సింగంపల్లి చంద్రశేఖర్. చంద్రశేఖర్ సింగంపల్లి.
బాబు ఎవరే ఇది? మన వాడ కౌన్సిలర్ చెప్పండి. నెక్స్ట్
కొంచెం బ్యాక్ జరిగితే ఉత్తమం కొద్దిగా. మీరు కూడా భీమన కొంచెం వెనక జరగండి.
కొంచెం ఉందా? మరి బాగా సామాన్ కిరాణా అంటే సాధారణ ఉంటుంది అందరు సాధారణంగా ఎంబ్రాయిడింగ్ ఉంటుంది. నీకు అంత మొత్తం మొత్తం ఎంబ్రాయిడింగ్ వెళ్తుందా?
ఓటు ఓటు బాగుంది కాబట్టి కౌన్సిలర్. మరొకటి ఏంటంటే ఇది పద్దెనిమిది పంతొమ్మిది ఎస్సీ కార్పొరేషన్ బాపతి వాళ్ళకు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు చొప్పున వాళ్ళ వృత్తులు చేసుకోవడానికి ఒక పది పది మందికి ఎనిమిది ఎనిమిది మందికి లోనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి విషయంలో ఇందాక మన చైర్మన్ గారు చెప్పినట్టుగా ఇది ఒక బహుత్తరమైన కార్యక్రమం. ఒక పెళ్లికి ఒక లక్ష ఒక వంద పదహారు ఇచ్చే బహుత్తరమైన కార్యక్రమం. దేశంలో ఎక్కలేని విధంగా మన తెలంగాణ ప్రాంతంలో గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పేదలకు అండగా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎందువరకు ఉపయోగపడుతున్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. పేదలైన వారికి పెళ్లి చేయాలంటే గతంలో ఎంతో ఇబ్బంది పడ్డారు. పేదలైన ఆస్తులు అంతస్తులు ఉన్నా లేకున్నా, చేతిలో డబ్బు లేకున్నా ఒక బిడ్డ వయసు వచ్చిన బిడ్డ పెళ్లి చేయాలంటే ఇదొక మంచి ఇదొక మంచి మార్గం. దీని రూపకల్పన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తీసుకున్న వాళ్ళు ముఖ్యమంత్రి గారికి అండగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఏదైతే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం సంబంధించిన లోన్ అంటే ఎయిటీన్ నైన్టీన్ పద్దెనిమిది పంతొమ్మిది అంటే దాదాపు మూడేళ్ల కింది లోన్లు ఇక్కడ పది మన ఎనమండూరుకి ఒక ఆరోగ్యం కిరాణా షాప్స్, ఒక ఇద్దరు టైలరింగ్ షాపు ఇవ్వడం జరుగుతుంది. యాభై వేల రూపాయలు పూర్తి సబ్సిడీ అది. అందులో నగదు రూపకంగా ఒక పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మిగతా నలభై వేలు వస్తువులు కొనడం జరుగుతుంది. ఆ వస్తువులు కొనే కాడ ఏదో మంచి హోల్సేల్ షాప్లో ఇవ్వండి, ఏదో ఎక్కువ మార్జిన్ కానీ ఏదో ప్రభుత్వ డబ్బు అంటే కొంతమంది సాధారణంగా వేరే రకంగా ఆలోచిస్తారు. ప్రభుత్వ డబ్బు అంటే అడ్డుగోలు దారి చేస్తారు. మీకు నచ్చిన కాడ మీకు నచ్చిన కాడ అవసరమైతే అవసరమైతే దాన్ని చేంజ్ కూడా చేస్తారు. వాళ్ళకి నచ్చిన హోల్సేల్ షాపుల్ని స-
వాళ్ళు తెచ్చుకున్న కొటేషన్ సార్.